ఈ కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఫ్యాక్టరీ పెట్టింది లేదు, ఒకటి ఏదైనా కట్టింది లేదు. మనం ఫ్యామ్ ఆయిల్ ఫ్యాక్టరీల గురించి రీసెర్చ్ చేయించింది మనం, 3 నర్సరీలు పెట్టించినాము, పెట్టించి ఆ మొక్కలు రైతులకు అందించినాము. ఫామ్ ఆయిల్ ఫ్యాక్టరీల స్థాపన కోసం ఎంతో కృషి చేసినాము. ఫ్యాక్టరీలు పెట్టిన తర్వాత ఇప్పుడు అధికారంలోకి వచ్చే కాంగ్రెస్ వాళ్ళు జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతారు, ఎక్కడ దొరికితే అక్కడ రిబ్బన్ కట్ చేద్దామని. వీళ్ళది ఏమైనా ఉందా ఇంట్లో? కొంచెం అన్నా సిగ్గుండాలంటూ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు కాంగ్రెస్ నాయకులను, కాంగ్రెస్ మంత్రులను, ముఖ్యమంత్రిని ఉద్దేశించి ఘాటైన వ్యాఖ్యలు చేశారు.
అయితే ఇలా సందట్లో సడేమియా అన్నట్టు మొక్క పెట్టింది మనము, రీసెర్చ్ చేపించింది మనము, ఫ్యాక్టరీ మంజూరు చేపించింది మనము, జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతున్నారు ఇక కాంగ్రెస్ వాళ్ళు. ఇక ఏడ ఉంటాడో పోయి రిబ్బన్ కత్తిరించుడే, పెట్టుడు లేదు కట్టుడు లేదు, కానీ రిబ్బన్ మాత్రం కత్తిరిస్తున్నారు. ఇక ఇది ఒకటి కొత్త కథ మోపోయింది. ఆడ వీడికి వస్తారట ఇంకా వచ్చి రిబ్బన్ కత్తిరిస్తాం ఇక అంత మేమే మోసినట్టే, ఇక బరువు మోసినట్టే. ఇది ఎవరు పెట్టించిర్రు, ఎవరు దండాడిండ్రు, అసలు ఈ నీళ్ళు ఎట్లా వచ్చినాయి, ఆ చెక్ డ్యామ్లు ఎట్లా కట్టిండ్రు, ఆ చెరువులు ఎట్లా అయినాయి, కాళేశ్వరం నీళ్ళు వీడికి ఎట్లా ముట్టినాయి? ఈ నర్సరీలు ములుక్ కాడ ఒక నర్సరీ పెట్టినాం, రంగనాయక సాగర్ కాడ ఒక నర్సరీ పెట్టినాం, ఈ హుస్నాబాద్ కాడ ఒక నర్సరీ పెట్టినాం. ఆయిల్ పామ్ మొక్కలు పెంచడానికి కూడా 3 నర్సరీలు పెట్టి తన్లాడి మొక్కలు పెంచి రైతులకు ఇచ్చి దీన్ని అంత చేసి పెడితే ఇక మేము ఇక తినితీకి వస్తామన్నట్టు వచ్చింది. ఇక ఈ రకంగా జరుగుతూ ఉంది. ఏమంటారు?